కొంచెం అన్న, కొంచెం అన్న, ఇంటి దగ్గర అందరికీ అన్న, కొంచెం ఇంటి దగ్గర అన్న. అన్న, చేరటకండి.
కొంచెం కొంచెం అనేది ఏ ఎమ్మెల్యే రాలేదు ఇప్పటి వరకు. వచ్చి అక్కడికి అక్కడనే పోయిండు. 2 నిమిషాలు కూడా టైం ఇవ్వలేరు. ఒక ఎమ్మెల్యేతో సమయం ఇవ్వాలంటే ఎంతో మంది నాయకులు, ఎంతో మంది లీడర్లని వాళ్ళని తట్టుకొని మాట్లాడే సమయం లేకుండే ప్రత్యేకంగా ఎవరు అయినా సమయం ఇస్తున్నాడు. మన ఊరికి సీసీ రోడ్లు ఇస్తున్నాడు. సీసీ రోడ్ల గురించి రూపాయలు కట్ చేశాము, డ్రైనేజీల గురించి సీసీ రూపాయలు కట్ చేశాము. సార్, నేను ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, మనకు మన ఊర్లో ఇంకా 80 మందికి రుణమాఫీ కాలేదు, దాని గురించి కూడా చెప్పడం జరిగింది. లే ఉన్నది ఇంకా అనివార్య కార్యాల వల్ల ఏదైనా అయిండొచ్చు. నేను ఎమ్మెల్యే గారితో చెప్పానా, ఏది చెప్పినా చేయడానికి సిద్ధం కూడా. నాకు అడుగుతున్నాడు ఫోన్ చేసి, సీన్ ఏడున్నాడు రమ్మని, ఇంకా ఏం పనులు కావాలి, ఎక్కడ సీసీ రోడ్లు కావాలి, నాకు ఇటువంటి ఎమ్మెల్యే నేను ఎప్పుడు చూడలేదు. పొద్దు పొద్దుగానే ఫోన్లు చేసి ఇంకా నీకేం కావాలి మీ ఊరికి అంటే, అయ్యా గ్రామ పంచాయతీ ఉంది, ఇక్కడ నుంచి ముస్లింలు ఎవరైనా చనిపోతే అక్కడ బొంద పెట్టడానికి 200 మీటర్లు అయితే అక్కడ మస్తాన్ ఘాట్కి అవుతుంది. ఇక్కడ ఊరోజరు కట్టపడితే బాకారం పోవడానికి అక్కడ సీసీ రోడ్లు అక్కడ ఒక 15 లక్షలు అయితే కంప్లీట్ అవుతుంది. ఈ ఊర్లో 2-3 డ్రైనేజ్ ప్రాబ్లం మెయిన్ ఉన్నాయి. ఇక్కడ మన వాటర్ ట్యాంక్ నుంచి
సోదరులకు ఉచితంగా బస్సు ఇస్తామని చెప్పినాం. 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ ఇస్తామని చెప్పినాం, అది ఇచ్చినాం. 500కు ఒక సిలిండర్ ఇస్తామని చెప్పినాం, అది కూడా ఇచ్చినాం. ఈ రోజు భారతదేశంలో ఎవ్వరు కూడా చేయనంత సాహసం 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పినాం. 2 లక్షల రుణమాఫీ కూడా ఒకేసారి చేస్తామని చెప్పినాం. ఈ రోజు ఆర్థిక వ్యవస్థ బీఆర్ఎస్ వాళ్లకు ధనిక రాష్ట్రం ఉన్నటువంటి తెలంగాణని ఆ రోజు బీఆర్ఎస్ వాళ్ళకి అప్పచెప్తే ఈ 10 సంవత్సరాల కాలంలో 8 లక్షల కోట్ల అప్పులు చేసి, 8 లక్షల కోట్ల అప్పులు చేసి, ఆ అప్పులే కాకుండా సర్పంచులకు అప్పులు ఉన్నాయి, సర్పంచులతో పని చేయించారు వాళ్ళకి ఇయ్యలే, గుత్తదారులకు పని చేయించారు గుత్తదారులతో పని చేయించుకొని వాళ్ళకి ఇయ్యలే, అన్నం తినే మిడ్ డే మీల్స్ కూడా అన్నం పెట్టేటోళ్ళకు కూడా పైసలు ఇవ్వలేరు వాళ్ళు. ఇవన్నీ అప్పులు చేసిపోతే ఈ సంవత్సర కాలంలో వాళ్ళు చేసినటువంటి అప్పులకే దాదాపు 60,000 కోట్ల అప్పులు కట్టడం జరిగింది. అయినా సరే మనం ఆ రోజు కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు మాట ఇచ్చారు, మీకు 6 గ్యారంటీలు ఇస్తామని చెప్పి.
ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా సరే ఈ రోజు ఇప్పుడు చెప్పినవన్నీ కూడా 4 ఇవ్వడం జరిగింది. రుణమాఫీ కూడా అందరు కూడా 2,21,000 కోట్లు ఈ రోజు వరకు ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా బీఆర్ఎస్ వాళ్ళు కూడా గత 10 సంవత్సరాలు వాళ్ళు కూడా ప్రభుత్వాన్ని ఏలిర్రు. అప్పుడు కూడా రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రు. 10 సంవత్సరాల కాలంలో 10,000 కోట్లు కూడా వాళ్ళు రుణమాఫీ చేయలే. మనకిచ్చినటువంటి ఒక్క సంవత్సర కాలంలోనే 21,000 కోట్లు ఈరోజు రుణమాఫీ చేయడం జరిగింది. ఇంకా కొంతమందికి ఉన్నాయి. ఒక ఊర్లో 100 మంది, 200 మంది ఉంటే 10 మందికో 15 మందికో రాలేవు. ఆధార్ కార్డు తప్పు రావడంలోనో, అకౌంట్ నెంబర్ తప్పు రాయడంలోనో కొంతమందికి రాలేవు. నిన్న మొన్న కూడా కొంతమందికి ఇవ్వడం జరిగింది. మీకు అందరు కూడా 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయించే బాధ్యత కాంగ్రెస్ పార్టీకి ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకొని మీ ఇంటికి తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.